హాయ్ అండి, welcome to our YouTube channel. ఈరోజు అయితే మేము మటన్ బోన్ సూప్ అయితే తయారు చేస్తున్నామండి. దీనికోసం మటను, ఎర్రగడ్డలు, టమోటా, పచ్చిమిరకాయలు అయితే ముందుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ అయితే పొయ్యి మీద పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. కొంచెము ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఇప్పుడు ఆయిల్ సరిపోలేదు, ఇంకా కొద్దిగా వేస్తున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా అయితే జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర బాగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డలు అయితే వేయించుకోవాలి. దాని తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకోవాలండి. అది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని దాని తర్వాత అయితే టమోటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవైతే వేసుకొని వేయించుకోవాలి. అవి కూడా వేయించుకున్న తర్వాత కొద్దిగా అయితే కల్లుప్పు వేసుకోవాలండి. కల్లుప్పు ఎందుకు వేసుకోవాలంటే బాగా టమోటా అయితే మగ్గిపోతుంది. చూడండి, టమోటా కూడా బాగా మగ్గిపోయిందండి. ఈ విధంగా అయితే రావాలి. దీని తర్వాత కొద్దిగా పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడినంత కారం కూడా వేసుకోవాలండి. మన ఇష్టం, కొంచెం సూప్ అయితే కారంగా ఉంటేనే బాగుంటుందండి తాగేదానికి. మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలండి. ఎందుకంటే మనం అల్లం తెల్లగడ్డ పేస్ట్, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి మీరు ఎలాగైతే తినగలుగుతారో అంత కారం అయితే వేసుకోవాలండి. దీని తర్వాత దీనికోసం బోన్స్ అయితే తీసుకోవాలి సూప్ కోసం. ఆ బోన్స్ కూడా తీసుకొని అంత మసాలాలో కలిపేయాలండి. చూడండి, బాగా ఈ విధంగా అయితే కలపాలి. కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత అయితే పెట్టేయాలండి. పెట్టేసిన తర్వాత వాటర్ అన్నీ అయితే సపరేట్ అయిపోతాయి.
దీని తర్వాత వాటర్ అయితే వేసుకోవాలండి. సూప్ కదా, సో కాబట్టి కొద్దిగా వాటర్ అయితే ఎక్కువగానే వేసుకోవాలండి. ఈ వాటర్ అయితే సరిపోయిందా లేదా అనేసి నేనైతే చూస్తూ ఉన్నాను. ఈ వాటర్ అయితే సరిపోవండి, ఇంకా కొద్దిగా అయితే యాడ్ చేశాను. ఇప్పుడైతే కుక్కర్కి మూత అనేది పెట్టుకుందామండి. ఇది సూప్ అనేది దబరలో కూడా చేసుకోవచ్చు, కాకపోతే చాలా లేట్ అవుతుందండి. అందుకోసమే నేను కుక్కర్లో అయితే వేస్తున్నాను. ఇది బాగా అడ్జస్ట్ చేసేసుకొని మూత కుక్కర్కి అయితే మూత పెట్టుకోవాలండి. ఇదేదో కొద్దిగా మిస్టేక్గా ఉన్నట్టుంది, అందుకే సరిగా పట్టడం లేదు. అందుకే ఏది మిస్టేక్ అనేసి చూసి మళ్ళీ అయితే సరిగా అయితే పెట్టేశానండి. ఒక ఫోర్ నుంచి ఫైవ్ విజిల్స్ అయితే రావాలి. వచ్చేసినాయి, బాగా ఉడికిపోయిందండి సూప్ కూడా. లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేసి ఇప్పుడు సర్వ్ చేసుకొని మనమైతే తాగేయడమేనండి. ఇంతే ఈ వీడియో చాలా సింపుల్గా అయిపోతుంది సూప్ అనేది. మీకు కూడా నచ్చినట్లయితే ట్రై చేయండి. ఈ సూప్ తాగడం వల్ల చాలా యూసెస్ అయితే ఉన్నాయండి. Thanks for watching.